Hey guys, welcome back to our channel. R G V company సినిమాతో హీరోగా పరిచయం అయ్యాడు వివేక్ ఒబెరాయ్. వివేక్ ప్రముఖ నటుడు సురేష్ ఒబెరాయ్ కుమారుడు. తన తండ్రి అడుగుజాడల్లోనే సినిమా రంగంలోకి అడుగుపెట్టినప్పటికీ సక్సెస్ కాలేకపోయాడు. సల్మాన్ ఐశ్వర్య బ్రేకప్ తర్వాత వివేక్తో ఐశ్వర్య ప్రేమలో పడిందని రూమర్స్ వినిపించాయి. ఆ విషయంలో వివేక్ ప్రెస్ మీట్ నిర్వహించి salman khan తనను బెదిరించాడని చెప్పాడు. అదే సమయంలో సల్మాన్ పై తీవ్ర విమర్శలు చేశాడు. దీంతో అతడికి సినిమా అవకాశాలు తగ్గిపోయాయి. దాదాపు మూడేళ్ల పాటు ఏ సినిమాలోనూ నటించలేదు. కొన్నేళ్లుగా ఇండస్ట్రీకి దూరంగా ఉంటూ కేవలం వ్యాపారంపై దృష్టి పెట్టాడు. వివేక్ పంతొమ్మిదేళ్ల వయసులో సినిమాలోకి రాకముందు ఒక స్టాక్ ఎక్స్చేంజ్ కంపెనీని ప్రారంభించి దాదాపు పన్నెండు కోట్లు సంపాదించాడు. ఇరవై మూడు సంవత్సరాల వయసులో ఆ కంపెనీని విక్రయించి అనేక కోట్లు సంపాదించారట. ప్రస్తుతం వివేక్ రియల్ ఎస్టేట్, వినోదం, ఫైనాన్సెస్ లో వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా దుబాయ్లో అతడి కంపెనీ విలువ ఏడు బిలియన్ డాలర్లు. నివేదికల ప్రకారం అతడి ఆస్తులు పన్నెండు వందల కోట్ల రూపాయలకు పైగా ఉన్నట్లు సమాచారం.